అతిగా ఆవేశపడే మగాడు, అతిగా ఆశపడే ఆడది బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. ఇది రజనీకాంత్ గారి డైలాగ్. ఎందుకు గుర్తొచ్చిందంటే ఇది నాకు happy nest అనే ప్రాజెక్టుకు సంబంధించి ఈ అంశం గుర్తుకొచ్చింది నాకు. ఆ రోజు కూడా నేను అదే అనుకున్నా. రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వం అమరావతిలో happy nest అనే ఒక ప్రాజెక్టును ప్రారంభిస్తున్నాం, పన్నెండు వందల ఫ్లాట్లు కట్టబోతున్నాం అని చెప్పి చెబితే పన్నెండు అంతస్తుల్లో దీనికి విపరీతమైన స్పందన వచ్చింది. ఆవేశపడిపోయారు, ఓవరాల్ బీభత్సమైన ఆవేశపడిపోయి పన్నెండు వందల ఫ్లాట్లు గంటల వ్యవధిలో అయిపోయాయి, మొత్తం బుకింగ్స్ అయిపోయాయి. నాకు కూడా అర్థం కాలేదు ఆ రోజు ఎందుకు ఇంత ఆవేశపడుతున్నారు, ఎందుకు ఏముంది అక్కడ అనేది చాలామంది ఆ రోజు చర్చించారు. నిజం చెప్పాలంటే అద్భుతమైన తక్కువ ప్రైస్కి ఏం రావట్లా, పోనీ అక్కడ ఈ రోజుకి ఈరోజు కట్టేసుకుంటే ఎవరైనా వచ్చి రెంట్లకు వచ్చేసి మీరు పెట్టిన పెట్టుబడికి మీకు రిటర్న్స్ స్టార్ట్ అవుతాయా? అస్సలు సాధ్యమే కాదు అది. అంటే ఇవాళ కడితే కూడా సాధ్యం కాదు అది. సో మరి అటువంటిప్పుడు ఎందుకు అంత ఆవేశపడ్డారు అమరావతిని happy nest మీద అంటే నాకు ఇప్పటికీ అంతుబట్టని విషయం అది. అతిగా ఆవేశపడడం వల్లనే కావచ్చు జగన్మోహన్ రెడ్డి అనే ఒక అరాచక శక్తి వచ్చి రాష్ట్రంలో దాదాపు ఆరేళ్ల పాటు ఆ ప్రాజెక్టును పడుకుండబెట్టాడు. ఆయన వల్ల చాలామంది నష్టపోయారు అనుకోండి, అది వేరే విషయం. కానీ నేను ఎస్పెషల్లీ happy nest గురించి మాట్లాడుతున్నా. ఈ happy nest అనేది అప్పుడు అంత ఓవర్వెల్మింగ్ అనమాట. చాలామంది రికమెండేషన్లు చేసి దేశ విదేశాల నుంచి నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలని కొనుగోలు చేశారు. మంత్రి గారు, ఆ రోజున్న మంత్రి గారైన నారాయణ గారు ఆయనకి మరి రికమెండేషన్లు చేయించుకొని మరి కొన్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఏం జరిగింది? ఆరేళ్లుగా పడకేసింది. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్తోంది. ఎస్, happy nest అనే ప్రాజెక్టును మళ్ళీ తిరిగి ప్రారంభిస్తాం. ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో అనేక మంది డబ్బులు కట్టారు కదా, చాలామంది తిరిగి మా డబ్బులు మాకు ఇచ్చేయండి రా బాబు అంటే కూడా ఇవ్వలే ఇవ్వలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వలేదు. పాపం అమాయకంగా అన్యాయంగా ఐదు లక్షల రూపాయలు ఒక్కొక్కరు కట్టి దారుణంగా ఆ రోజు మోసపోయారు లిటరలీ అని చెప్పాలి. కానీ ఇవాళ మళ్ళీ ప్రభుత్వం మారింది, అరాచక శక్తిని ఓడించి మళ్ళీ ఒక ఏమంటే ప్రోగ్రెసివ్ గవర్నమెంట్ వచ్చిందని మనం భావించాలా. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే మళ్ళీ happy nest అమరావతి మళ్ళీ ప్రారంభం కాబోతోంది. త్వరలోనే దాన్ని కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. ఏడు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు ఆ రోజు అంచనా వ్యయం అయితే ఈరోజు తొమ్మిది వందల ముప్పై కోట్లకు అంచనా వ్యయం దాటింది. అంటే రెండు వందల పదహారు కోట్ల రూపాయలు ఇవాళ అదనంగా పెరిగింది. అయినప్పటికీ ఆరేళ్ల క్రితం ఉన్న ఆ రేటుకే, ఆ రేటు ఏదైతే మీరు కొనుగోలు చేశారో ఆ రేటుకే ఇవాళ ఇస్తామని ప్రభుత్వం చెప్పడం అనేది గమనార్హం. ఇది ఖచ్చితంగా వాళ్ళు ఇప్పటి వరకు ఆ పెయిన్ ఫీల్ అయ్యారు కదా, వాళ్ళకు ఒక మోస్తరు సాంత్వన కలిగించే అంశమని మనం చెప్పాలి. సో అతిగా ఆశపడి ఏది చేయకూడదు అనేది ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్తున్నా. చాలామందికి కోపం రావచ్చు, బాధ కలగచ్చు. మీరు ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి, అమరావతిలో మీరు పెట్టుబడి పెట్టి ఆ హ్యాపీనెస్లో పెట్టుబడి పెట్టారండి, కోటి రూపాయలు పెట్టి ఇల్లు తీసుకున్నారు అక్కడ.
కోటి రూపాయలు పెట్టి ఇల్లు తీసుకుంటే మీ కోటికి మీకు రిటర్న్స్ ఎట్లా వస్తాయి చెప్పండి, ఆలోచించండి. ఇప్పుడు amaravati happy nest మీరు అమరావతి రాజధానిలో ఉంది, అక్కడికి వెళ్ళి ఎవరు నివాసం ఉంటారు, ఉండగలరా చెప్పండి? అది పెట్టుబడి మార్గమే తప్ప అది మీరు ఫ్లాట్ రూపంలో తీసుకుంటే అమరావతిలో ఒక ప్లాట్ తీసు పిఎల్ఓటి ప్లాట్ తీసుకోండి, అది భవిష్యత్తులో మీకు అవకాశం కల్పిస్తుంది. నిదానంగా ఆడ ఉంటుంది, అది తర్వాత తర్వాత అప్రిసియేషన్ వస్తూ ఉంటుంది. మీరు ఫ్లాట్ తీసుకుంటే డిప్రిసియేషన్ కదా, ఈరోజు కడతారు, కట్టిన తర్వాత వెంటనే పన్నెండు వందల ఫ్లాట్లోనే ఫిల్ అయిపోతాయా? నాకైతే సందేహమే. ఎందుకు సందేహం అంటారేమో, నేను లాజిక్గా చెప్తున్నా. నేనేమి ఆడెవడు తీసుకోవద్దు ఉండరు అని చెప్పడం లేదు, ఉంటే మంచిదే, ఉండాలని కూడా నేను కోరుకుంటున్నా. నేను ఒక ప్రోగ్రెసివ్ థాట్స్ ఉన్న వ్యక్తిగా ఆడు ఉండాలి, అమరావతి బాగా అభివృద్ధి చెందాలి, దేశంలోనే the best నగరంగా అమరావతి మారాలని నేను కోరుకుంటున్నా. అయితే నేనేమంటానంటే పన్నెండు వందల ఫ్లాట్లు ఉన్నాయి, ఇమీడియట్గా ఫిల్ అవుతాయా అంటే ఫిల్ కావేమో అనిపిస్తుంది. ఎందుకంటే మీకు కేవలం అటువైపు మీరు చూడండి ఒక సెక్రటేరియట్ మాత్రమే ఉంది కదా, ఆ సెక్రటేరియట్, విట్టు, అమృత, ఎస్ఆర్ఎం ఈ ఈ నాలుగే ఉన్నాయి. ఎస్ఆర్ఎంలో పనిచేసేవాడైనా ఆడ ఫ్లాట్ తీసుకోవాలా, విట్లో పనిచేసేవాడు, అమృతలో పనిచేసేవాడు, సెక్రటేరియట్లో పనిచేసేవాడు మాత్రమే తీసుకోవాలి. సెక్రటేరియట్లో పనిచేసేవాళ్ళు ఆల్రెడీ సో వాళ్ళకి దూరంగానే ఉన్నారు, వాళ్ళు ఏం అక్కడ దగ్గర దగ్గరలో ఇల్లు తీసుకోలేదు ఇప్పటికి. ఆల్రెడీ బయట ఫ్లాట్లు కొనుక్కున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి మీ ఫ్లాట్లో ఎవరు అద్దెకుంటారు? ఒక్కటి ఆలోచించండి. ఎందుకు అద్దెకు ఉండాలంటే ఏం ఆలోచన చేస్తారంటే, సడన్గా ఆరోగ్యం బాగలేకుండా వస్తుంది, హాస్పిటల్ ఉందా, ఇరవై ఐదు కిలోమీటర్లు పరిగెట్టుకుంటూ రావాలా, అవైలబుల్ ఉందా? లేదు. మంచి స్కూళ్ళు అవైలబుల్ ఉన్నాయా? లేవు. మీరు బట్టలు కొనుక్కోవాలి, అవైలబిలిటీ ఉందా? లేవు. మాల్స్ లేవు కదా, మీరు విజయవాడకు పరిగెట్టుకు రావాలి. ఓ సినిమా చూడాలి, అవైలబిలిటీ ఉందా? లేదు. లేదు. ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేయాలి, అవైలబుల్ అవైలబిలిటీ ఉందా? లేదు. సరదాగా మాల్కి వెళ్ళి పిల్లల్ని కాస్త ఎంజాయ్మెంట్ చేసుకురావాలి, అవైలబిలిటీ ఉందా? లేదు. మరి ఏం అవైలబిలిటీ ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి అక్కడ జనం ఉంటారు చెప్పండి, ఆలోచించండి. సో ఎందుకు అంత ఆవేశపడ్డారు ఆ రోజు? సో అయిందేదో అయిపోయింది. ఇవాళ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది, happy nest అట్లీస్ట్ ఫ్లాట్లు కడతారా, తాళాలు మీ చేతికి ఇస్తారా, తీసుకోండి, ఫిల్ అయితే ఫిల్ అయినట్టు, లేకపోతే లేదు, తక్కువ ధర కన్నా ఇచ్చేసుకోండి. కానీ నేను అంటున్నది ఏంటంటే కోటి రూపాయలు పెట్టి మీరు అక్కడ ఫ్లాట్ కొంటే మీకు వచ్చే అప్రిసియేషన్ వాల్యూ ఏంటి, మీకు వచ్చే రిటర్న్స్ ఏంటి? ప్రభుత్వం వంద చెప్తుంది, మనం ఆలోచించాలి, లాజికల్గా థింక్ చేయాలి కదా. అదే కనుక మీరు ఏ విజయవాడలో తాడేపల్లిలోనో మంగళగిరిలోనో మీరు తీసుకున్నట్టు ఇవాళ నివాస యోగ్యమైన స్థలాలు ఇవన్నీ కూడా. తాడేపల్లి మంగళగిరి హైవే ఉందండి, అమరావతి నుంచి రావడానికి సరైన రోడ్లు కూడా ఇంకా నిర్మించలేదు. మీరు తాడేపల్లికి వెళ్ళారు, తాడేపల్లిలో ఒక ఫ్లాట్ తీసుకున్నారు కోటి రూపాయలు పెట్టి, వెంటనే మీకు పక్కనే మణిపాల హాస్పిటల్ ఉంది, ఒక ఐదు కిలోమీటర్లు వెళ్తే మీకు ట్రెండ్సెట్ మాల్ ఉంది, తర్వాత అట్లే ఎక్కడికి వెళ్ళినా కానీ మీకు నేను చెప్పిన అన్ని రకాల ఫెసిలిటీస్ అన్ని చోట్ల ఉన్నాయి, అవన్నీ తీసుకోవచ్చు కదా. అదే అమరావతిలో ఉంటే ఎట్లా తీసుకుంటారు మీరు, ఆలోచించండి. సో కాబట్టి నేను ఇదేదో నెగిటివ్గా చెప్పానని కాదు, కానీ పరిస్థితి అట్లా ఉందన్నమాట. సో ఏదేమైనా ఒక గుడ్ న్యూస్, రెండు వందల పదహారు కోట్ల రూపాయలు అదనంగా అంచనా వ్యయం అయినప్పటికీ కూడాను వీళ్ళే పెట్టుకుంటామని చెప్తున్నారు, ప్రభుత్వమే దాన్ని భరిస్తామని చెప్పుకోవటం అనేది ఒక మంచి వార్త. కాబట్టి happy nest వాళ్ళు ఇవాళకి హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. అట్లీస్ట్ మీ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిందన్న ఒక హ్యాపీనెస్ అయితే మీకు ఉంటుంది. అది తర్వాత నెక్స్ట్గా మారుతుందా లేకపోతే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా లేదా అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. అమరావతిలో ఈ మౌలిక సదుపాయాలన్నీ ఏర్పడితే తప్ప అక్కడ నివాసం ఉండటానికి జనం ముందుకు రారు. అందుకే మీరు గమనిస్తే తాడేపల్లి ఎంత వేగంగా అభివృద్ధి చెందింది. ఇప్పుడు మంగళగిరిలో మీరు చూడండి, అటు ఇటు అపార్ట్మెంట్లో హై రైజులు రచ్చరంబోలా జరుగుతూ ఉంది. సో ఇవి హైవేలో ఉన్నాయి డెవలప్ అయినట్టుగా లోపలి అప్పుడే డెవలప్ కావు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకున్నా కానీ కేవలం ఫ్లాట్ల మీద పెట్టకండి, పిఎల్ఓటి ప్లాట్ మీద పెట్టుకోండి కావాలంటే. ఈ రోజు కాకపోతే రేపు ఒక ఇన్వెస్ట్మెంట్ మోడల్ ఆడ పెట్టుకొని ఉంచుకోండి, అంతే తప్ప ఆడకెళ్ళిపోయి ఇల్లు కొనుక్కు కొనుక్కునేస్తే డిప్రిసియేషన్, ఫ్లాట్ అంటే డిప్రిసియేషన్ కదా. అది ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి. happy nest వాళ్ళు ఎలాగో ఆవేశపడిపోయారు, అయిపోయింది. పన్నెండు వందల ఫ్లాట్ల నిర్మాణానికి ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పుడు అవైతే పనులు స్టార్ట్ అయితే, నేను జనరల్గా చెప్తున్నా, పెట్టుబడి పెట్టేవాళ్ళు ఎట్లా ఆలోచించాలి ఏంటనే అంశానికి సంబంధించి చెప్తున్నా తప్ప అందులో నెగిటివ్ థాట్ ఏం లేదు.